అతను మన పక్కింటి బాబాయ్ లాగా కనబడతారు, కానీ అతనే ఒక కరుడుగట్టిన విలన్ లాగా కూడా బెదిరిస్తాడు. అతను బెంజ్ కారులో తిరిగే కోటీశ్వరుడిలాగా అనిపిస్తాడు, కానీ చిరిగిన బనియన్ను, పగిలిన కళ్ళజోడుతో ఉండే పిసినారిలాగా కూడా ప్రవర్తిస్తాడు. అతను మన స్నేహితుడిలాగా భుజం తడతాడు, మరలా అతనే శత్రువులాగా వెనక నుండి గోతులు తీస్తాడు. కోనసీమ యాసలో ఆయన్న, తెలంగాణ యాసలో ఏమిరా భాయ్ అన్న ఆయనకే చెల్లింది. ఇన్ని భిన్న పార్శ్వాలు కలిగిన నటుడు ఎవరా అని ఆలోచిస్తున్నారా? ఇంకెవరండి, మన తెలుగు సినిమా నటనకు kota srinivasa rao గారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ యొక్క వాల్యూ అండ్ ఇంపార్టెన్స్ను తెలియచేసిన యాక్టర్స్ లిస్టు తీస్తే అలనాటి గుమ్మడి వెంకటేశ్వరరావు గారి తర్వాత kota గారే ఉంటారు మావా. SBI ఎంప్లాయీగా మొదలైన ఆయన ప్రస్థానం నాటకాలపై ఇంట్రెస్ట్తో యాక్టింగ్లోకి ప్రవేశించి అక్కడి నుండి ఆయన చేయని పాత్ర అంటూ ఏమీ లేకుండా వచ్చిన ప్రతి అవకాశం ఆయన 100% ఎఫర్ట్సే కనిపించేలాగా యాక్ట్ చేశారు మావా. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ ఇలా దాదాపు అన్ని భాషలు కలిపి 750కి పైగా సినిమాల్లో నటించిన ఆయన 13 జూలై 2025న మనకి దూరం అవడం చాలా బాధాకరమైన విషయం. ఆయన నిష్క్రమణ తెలుగు సినిమాకే కాదు, యావత్తు భారతీయ సినిమాకు సైతం తీరని లోటుగా భావిస్తూ ఆయనకు ఇవే మా నివాళులు.
డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.